హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. మేము ఊరికి వెళ్ళాం కదా, ఊరికి వెళ్ళి వచ్చేటప్పుడు కొన్ని రకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్ మొత్తం నా చేతులతో నేనే కోసి తెచ్చుకున్నాను అనమాట. మాకు తెలిసిన వాళ్ళ తోటలో వాళ్ళే స్వయంగా తీసుకెళ్ళి మీకు ఏం కావాలంటే అవి కోసుకోండి అని చెప్పారు. అన్నీ ఒకే చోట ఉండడం అద్భుతం అని చెప్పాలి. ఇక అన్నీ ఒకే చోట ఉన్న దగ్గర మనం ఎలా ఆగుతాం చెప్పండి. నచ్చినవన్నీ కోసుకున్నాను. ఏం కోసుకున్నానో చూపిస్తాను రండి. ఇదిగో చూసారా, కరివేపాకు అక్కడ చాలా ఎక్కువగా ఉంది, చెట్టు నిండా కరివేపాకు రొడ్డే ఉంది. నచ్చినంత కోసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి సీతాఫలాలు అనమాట. అక్కడ చెట్టుకి పరువు ఎక్కువ ఉన్నాయి, ఇవి ఇంటికి తీసుకెళ్తే ముగ్గుతాయి, ఇక్కడైతే ముగ్గుని లేవు అన్నారు. సరే కాయలైనా పర్వాలేదు ముగ్గుతాయి కదా అన్నారని అవి ఒక 3 తెచ్చుకున్నాను. అంటే ఈసారి ముగ్గితే నెక్స్ట్ టైం మళ్ళీ ఇస్తాము అని చెప్పారు. మళ్ళీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి 3 తెచ్చుకున్నాను. ఆ తర్వాత ఇవి వచ్చేసి బొప్పాయిలు తెలుసు కదా, అక్కడ ఒక తోట ఉంది. తోట దగ్గర 3 కేజీలు 100 రూపాయలు అంట. చాలా బాగా అనిపించింది. అది కాక ఈ 3 కాయలు 3.5 కేజీలు వచ్చాయి, అయినా కూడా 100కి ఇచ్చారు. తోట దగ్గర కాబట్టి అలా ఇచ్చారు. అదే మనకి టౌన్లో కొనాల్సి వస్తే ఆ అర కేజీకి కూడా డబ్బులు వేసేస్తారనమాట. చాలా బాగున్నాయి. తర్వాత వచ్చేసి ఇదిగో మామిడికాయలు. మామిడికాయలు కూడా పప్పులోకి పనికొస్తాయి, పుల్లగా ఉంటాయి, బాగుంటాయి అన్నారు. అందుకని చెప్పేసి ఎక్కువ కాకుండా ఒక 4 కాయలు అయితే కోసుకున్నాను. తర్వాత కుకుంబర్ ఒకటే దొరికింది, ఆర్గానిక్ ఏది దొరికినా మంచిదే కదా అని చెప్పేసి తెచ్చేసాను అనమాట. 2 వారాలు అయితే సరిపోతాయి, ఇవి చాలే అని చెప్పేసి అవి కూడా కోసుకున్నాను. తర్వాత ఈ పువ్వులు చామంతి తోటలో స్వయంగా వెళ్ళి కోసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ కోసుకోమన్నారు, చాలండి అవి అని. ఫ్రీగా వస్తే ఎక్కువగా కోసేయడం అంత మంచిది కాదని చెప్పేసి నాకు ఎన్ని కావాలో అన్నీ కోసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇవి బీరకాయలు. టమాటా తోటలో అంతర పంటగా వేసారు, భలే ఉన్నాయన్నమాట. చాలా పొడుగు ఉన్నాయి బీరకాయలు. నచ్చినన్ని కోసుకోమన్నారు కానీ 3 అయితే మాకు సరిపోతాయి, అందుకని చెప్పేసి 3 కోసుకున్నాను. ఇంకా ఎక్కువైనా కూడా రాను రాను వాడిపోతాయి. అది కాక వాళ్ళు అమ్ముకోవడానికి వేసుకున్నారు కాబట్టి మరీ అన్ని కోసేయడం మంచిది కాదని మాకు కూరకు సరిపడా అయితే కోసుకున్నాను. ఇంకా మునంకాయలు కోసుకున్నాను. ఇగో చూసారా మునంకాయలు, మాకు ఒక పూట కూరకి అలాగే ఒకసారి సాంబార్కి సరిపడా అన్ని అయితే కోసుకున్నాను. మునంకాయలు అయితే విరక్కాసేసాయి, చాలా ఎక్కువగా కోసుకెళ్ళమన్నారు. ఇంకా ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి సరిపడా కోసుకెళ్ళని చెప్పారు. ఆ అమ్ముకునే వాళ్ళు ఏదైనా చెప్తారు, మనకి తెలిసిన వాళ్ళు కాబట్టి, బంధువులు కాబట్టి. కానీ మనకు ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఒక రూపాయి వస్తుందని కదా వేసుకుంటారు. అందుకని ఎన్ని సరిపోతాయి అన్నీ కోసుకున్నాను, మాకు వరకు మాత్రమే కోసుకున్నాను. తర్వాత ఇక చెప్పాల్సింది ఏంటంటే టమాటాలు. ఇప్పుడు తిరుపతిలో టమాటాలు అయితే కేజీ 50 రూపాయలు ఉంది. ఇవి మొత్తం కలిపి ఒక 3 కేజీలు ఉంటాయి. వాళ్ళైతే ఇంకా ఒక ట్రేకి కూడా కోసుకెళ్ళమన్నారు, ఎందుకంటే తోట దగ్గరికి వెళ్తే మనం కోసుకుంటే ఎన్నైనా కోసుకొని ఇస్తారు. కానీ చెప్పాను కదా, మనకి ఎన్ని సరిపోతాయి అన్నీ తెచ్చుకోవాలి, వాళ్ళు ఛాన్స్ ఇచ్చినా కూడా. నెక్స్ట్ టైం మనం వెళ్ళి అన్నప్పుడు పర్లేదులే వాళ్ళు కోసుకుంటే తక్కువే కోసుకుంటారు, కోసుకొనిలే అనుకోవాలి తప్ప అమ్మో వాళ్ళు ఎంత ఎక్కువ కోసేస్తారు మనమే కోసి ఇవ్వాలి అన్నట్టు ఉండకూడదు. అందుకని ఛాన్స్ ఇచ్చినా కూడా మరీ బీభత్సంగా యూస్ చేసుకోకూడదు, మనకి ఎంత సరిపోద్దో అంతే తెచ్చుకోవచ్చు అని చెప్పేసి ఇవైతే తెచ్చుకున్నాను. చూసారు కదా, కరివేపాకు, బొప్పాయిలు, ఇంకా సీతాఫలాలు, బీరకాయలు, మామిడికాయలు, కుకుంబరు, పచ్చిమిరపకాయలు, పువ్వులు, మునంకాయలు, టమాటాలు, ఇంకా ఇంకో రకం ఫ్రూట్ తెచ్చాము. ఆ ఫ్రూట్ పేరేంటో తెలియదు, నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. దాన్ని ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను. వాటి పేరు కూడా నాకు తెలియదు, వీలైతే షార్ట్ వీడియో చూసి ఆ పేరేంటో చెప్పండి. ఇదనమాట. మీరు స్వయంగా మీ చేతులతో కోసుకున్న వాటి మీద మీకు ఎలాంటి ఇష్టం ఉంటుందో నాకైతే కామెంట్ చేయండి. నాకైతే భలే ఇష్టం. ఓకే, మరి చూసారు కదా నా సంత ఎలా ఉందో చెప్పండి. ఇదేంటి సంత అంటుంది అనుకుంటున్నారేమో, మా అమ్మ ఊర్లో వారం వారం సంత జరుగుతుంది. ఆ సంత జరిగినప్పుడు వారానికి ఒకసారి సరిపడిన కూరగాయలు అన్నీ కూడా ఒకేసారి తెచ్చేసుకుంటారు. అలా తెచ్చుకున్న దాన్ని సంతకెళ్ళి సంత తెచ్చుకున్నాము అని అంటారు, అందుకని అలా అన్నాను అనమాట. ఓకే మరి బాయ్.